ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హోరాహోరీగా జరిగిన అసెంబ్లీ లోక్సభ ఎన్నికల పోలింగ్ ప్రక్రియ మే 13వ తేదీన ముగిసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ క్రమంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందనే దానిపై స్టేట్ పాలిటిక్స్లో చర్చలు జోరుగా జరుగుతున్నాయి. ప్రధాన పార్టీలని మాదే గెలుపు మాదే గెలుపు అని అంటూ ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈసారి ఎన్నికల్లో pithapuram నియోజకవర్గం బాగా హాట్ టాపిక్గా మారిన విషయం తెలిసిందే. దీనికి కారణం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా pithapuram నియోజకవర్గం నుంచి ఆయన పోటీ చేయడమే. ఈ నియోజకవర్గం నుంచి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆంధ్రప్రదేశ్లో దాదాపు 83% ఓటింగ్ జరిగింది. 2019 ఎన్నిక సార్వత్రిక ఎన్నికలతో పోలిస్తే ఇది కాస్త ఎక్కువని చెప్పుకోవచ్చు. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారి గెలుపు గురించి ఇప్పటికే చాలామంది సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా, తాజాగా టాలీవుడ్ సీనియర్ హీరో పవన్ కళ్యాణ్ గారి అన్న మెగాస్టార్ చిరంజీవి గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా pithapuram నుంచి గెలుస్తాడు, ఆ నమ్మకం నాకు ఉంది. పవన్ కళ్యాణ్ గెలుపు ఇండస్ట్రీ కూడా అవసరమే. నా తమ్ముణ్ణి అసెంబ్లీలో చూడాలని ఉంది నాకు అంటున్నారట మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్ర రాజకీయాలు. ఇకపోతే pithapuram నుంచి జనసేన గురించి మరో టాపిక్ హల్చల్ చేస్తోంది. గత ఎన్నికల్లో 2 చోట్ల ఓడిపోయిన పవన్ కళ్యాణ్ ఈసారి pithapuram నుంచి బరిలోకి దిగారు. ఈసారి ఎలాగైనా గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టడానికి జనసేనని చేయని ప్రయత్నం లేదు. పవన్ కళ్యాణ్ కోసం సినీ నటులు సైతం ప్రచారం కూడా చేశారు. చిరంజీవి గారు కూడా మద్దతు తెలిపిన విషయం మనకందరికీ తెలిసిందే. రామ్ చరణ్ ఏకంగా pithapuram వచ్చి మద్దతు తెలిపిన విషయం మనకందరికీ తెలిసిందే.